అవును, ఇప్పుడు దాని మీద ఈయన పవన్ కళ్యాణ్ గారు ఇది కాదు ఈ జిజియా ట్యాక్స్
ఎన్నాళ్ళ నుంచి కొట్టుకుంటున్నాం సార్ మేము, ఎన్నాళ్ళ నుంచి మేము కొట్టుకుంటున్నాం. మేము ఇదే కదా చెప్తున్నాము. మేము ఇచ్చేటటువంటి సాక్ష్యాలు ఏవైతే ఉన్నాయో మేము ఎక్కడో బయట నుంచి సాక్ష్యాలు తీసుకోవడంలే. మేము తీసుకుంటున్నది అయినే ఈ అక్బరీ, అక్బర్నామా,
అక్బర్నామా, అయినే అక్బరీ,
వీటిలో నుంచి సాక్ష్యాలు చూపిస్తున్నాం మేము. ఎవరు అది రాసింది? అక్బర్ దర్బారీయులు. ఎందుకు రాశారు? అక్బర్ గొప్ప చెప్పడానికి. అవి గొప్పలు.
అవునండి,
వాళ్ళు మనకు మహాత్ములు. ఈ దేశాన్ని దోచుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళు, ఈ దేశపు చరిత్రను, ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతిని నాశనం చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు,
అవును,
ఇక్కడ గొంతుల మీద కత్తులు పెట్టి మతాలు మార్చినటువంటి వాళ్ళు, వాళ్ళు నీకు హీరోలా? తన జాతి కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధపడ్డటువంటి శివాజీ మహారాజు కానీ, శంభాజీ మహారాజు కానీ, రాణా ప్రతాప్ కానీ వీళ్ళు నీకు దోపిడీదారులా?
అవును.
ఇంకెవరు సార్? ఇప్పుడు నీ జాతి మీద నీకు గౌరవం ఎట్లా కలుగుద్ది? నువ్వే నీ జాతిని దోచుకోవడానికి వచ్చినటువంటి వాడిని, నీ నీ స్త్రీలను, నీ పూర్వీకుల్ని హింసించిన వాడిని, జిజియా పన్ను లాంటి భయంకరమైనటువంటి పన్నులు వేసినటువంటి వాడిని, ఊస కోత కోసినటువంటి వాడిని, వాడిని నువ్వు హీరోగా నువ్వే నువ్వే చెప్పుకుంటున్నావు.
అవునండి. ఇప్పుడు అదే సార్, ఇప్పుడు మొన్న
సార్ ఇంకొక ఇంకొక చిన్న విషయం చెప్తాను ఇక్కడ, మనం తర్వాత మీ ప్రశ్నకి. ప్రపంచం మొత్తం మీద జ్యూస్ ఎంతమంది చచ్చిపోయారు సార్?
లెక్కలేనంత మంది, అదే
అరవై లక్షల మంది. అరవై లక్షల మంది చనిపోయారు. కానీ అది ఓ ప్రపంచం అంతా హిట్లర్ ఇంతమందిని చంపాడు అని చెప్పి చెప్పుకుంటారు. హిట్లరు ఇంతమందిని చంపాడు అని చెప్పి చెప్పుకుంటారు. చెప్పుకుంటున్నారు లేదా?
అది చరిత్ర, ఇంకది అది మారదు కదా.
మొఘలులు ఈ దేశంలో అడుగు పెట్టిన తరువాత నిన్న మొన్నటి దాకా, అంటే మనకు ట్రాన్స్ఫర్ ఆఫ్ పవర్ జరిగింద దాకా, అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను దాకా ఎంతమంది చంప ఎంతమంది హిందువులు చంపబడ్డారో తెలుసా?
అవునండి
లెక్కలున్నాయా మీకు? నలభై కోట్ల మంది హిందువులు చంపబడ్డారు.
బా
దాన్ని హోలోకాస్ట్ అంటే దీన్ని ఏమనాలా? అరవై లక్షల మంది జ్యూస్ చంపబడితే ప్రపంచం అంతా అయ్యయ్యో అని గుండెలు కొట్టుకుంటుంది. నలభై కోట్ల మంది హిందువులు చంపబడితే నీకు అసలు చరిత్రలోకి రాలేదా? అది చరిత్ర కాదా? హిందువుల ప్రాణాలు కాదా? ఆలోచించండి సార్.
అవును, ఎందుకు కాదండి, అసలు
నేను పోనీ ఒక్క దేశమైనా, ఒక్క దేశం వాడైనా రే ఇక్కడ హిందువుల హోలోకాస్ట్ జరిగింది అని చెప్పి ఒక్క చరిత్రకారుడైనా మాట్లాడా? అంటే హిందువుల దగ్గరికి వచ్చేసరికి నోళ్లు మోగబోతాయి వీళ్ళకి.
అవునండి, that is really.
ఒక్కొక్కడు ఒక్కొక్క నరహంతకుడు. లక్షల మంది ఒక్క ఢిల్లీలోనే ఒక్క ఢిల్లీలోనే లక్ష మందిని చంపారు. ఇంక దేశం మొత్తం మీద ఎంతమందిని చంపుంటారు వాళ్ళు?
ఎన్ని అసలు అంతే కదా, అన్ని చోట్లకి వ్యాపించారు వాళ్ళు, అన్ని చోట్ల వాళ్ళ తాలూకా.
సార్ బాబరు స్వయంగా చెప్పుకున్నాడు, ఏది, నేను హిందువుల తలలతో హిందువుల తలలతో నేను మీనార్లు నిర్మించాను, పదహారు మీనార్లు నిర్మించాను అని బాబర్నామాలో. నేను చెప్పడం లేదు సార్, ఇది బాబా బాబర్నామాలో సిగ్గులేని మన చరిత్రకారులు వాళ్ళు రాసుకున్నవి కూడా మా మనకి చెప్పడానికి.
అదే ఆయన రాసుకునే చాలా అసలు ఇవన్నీ.
మీకు మీకు ఇంకొక విషయం చెప్తాను నేను. పిఎన్ ఓక్ పేరున్నారా?
లేదండి.
The the great historian. ఆయన లోపల కూడా రానిలా, ఇండియన్ హిస్టరీలో ఆయనని దగ్గర కూడా జారనిలా. ఆయన సాక్ష్యాధారాలతో కూడా తేజో తేజో మహాలయాన్ని నిరూపించాడు, సాక్ష్యాధారాలతో సహా పిఎన్ ఓక్.
అతను వెస్టర్నర్స్ కూడా ఇది
నువ్వు ఎక్కడికో ఎందుకు సార్, ఇంకొక ఇంకొక చిన్న విషయం చెప్తాను రండి, అంటే వచ్చినాయి కాబట్టి. ఢిల్లీలో మెహర్గంజ్ అని ఉంది. మెహర్గంజ్లో ఇనుప స్తంభం ఉంటుంది, తుప్పు బట్టని ఇనుప స్తంభం. దాని పక్కనే ఇంకొకటి కుతుబ్ మీనార్ ఉంటుంది, తెలుసు కదా. మీరు ఒక్కసారి వెళ్ళి రండి ఆ ప్రదేశానికి, ఆ ఇనుప స్తంభం ఉన్నటువంటి చుట్టుపక్కల అదే కాంప్లెక్స్కి కొంచెం అటు ఇటుగా ఈ కుతుబ్ మీనార్ ఉంటుంది. ఎన్ని హిందువుల చిహ్నాలు కనిపిస్తాయో చూడండి. దేవతా విగ్రహాలు పగలగొట్టబడినవి. అండ్ దాన్ని విజయ స్తంభం అంటారు, ఇది ఆ ఇనుప స్తంభాన్ని.
ఓకే.
ఎన్ని ఎన్ని ఎంత భయంకరమైన ధ్వంసం జరిగిందో మీకు అక్కడ కనిపిస్తుంది. అండ్ ఈ కుతుబ్ మీనార్ ఏదైతే ఉందో అది కూడా హిందువులు కట్టించిందే. దాని మీద ఈ ఉర్దూలో ఇవి రాసి దానికి అతికిచ్చారు, అంటే చిక్కిచ్చి అతికిచ్చారు. అది ఎందుకు కట్టారు అంత పెద్ద మీనారు, కుతుబ్ మీనారు ఎందుకు కట్టారు? అసలు ఆ ఏరియా పేరేందో తెలుసా? మెహర్గంజ్. మిహిరాచార్యుడి పేరు మీద వచ్చింది అది. మిహిరాచార్యుడు తెలుసు కదా, మిహిరుడు, మిహిర్ వరాహమిహిరుడు.
ఉమ్, వరాహమి వరాహమిహిరుడు.
Exactly exactly right. అది వేదశాల, నక్షత్ర వేదశాల, వేద కుతుబ్ మినార్ అంత పొడుగును కట్టిస్తారంటే నక్షత్రాలను అబ్జర్వ్ చేయడానికి పైకి పోయి కూర్చునేవాళ్ళు.
ఏ ఏది? ఓ అదే నా స్కైలోకి ఇలాగ ప్రొజెక్ట్ అయి ఉంటుంది కదా, అది ఎంత టాలర్ స్ట్రక్చర్ కదా అది.
ఎప్పటికి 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 ఈ జాతి ఇవన్నిటినీ అర్థం చేసుకుంటది, తన చరిత్రను తను తెలుసుకుంటది.
చా ఇప్పుడు అదే సార్, ఇప్పుడు తాజ్మహల్ని ఏం చేయలేరు, అది ప్రపంచ ప్రసిద్ధ కట్టడం, ఏడో వింత అని చెప్పి దాన్ని.
సార్ మనకు సిగ్గుండాలి సార్. మనోళ్ళు తాజ్ మహల్ బొమ్మల్ని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారు.
అవును
మన వాళ్ళు ఏమనాలా, తీసుకొచ్చి దాన్ని ఏమంటారు, ఓ సమాధి బొమ్మను తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకుంటారు సార్ ఎవరైనా.
అదే సార్, నిజమే నిజమే, అది చాలా సీరియస్ గా ఆలోచించాల్సిన విషయం అది.
అండ్ ఇంకొకటి వీళ్ళ వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే, అబ్బా ఇప్పుడు తాజ్మహల్ని కట్టించింది ఎవరు?
షాజహాన్
షాజహాన్. షాజహాన్ ప్రేమకు అది చిహ్నం,
చిహ్నం అని, అమర ప్రేమకు
అమర ప్రేమకు చిహ్నం. ఎవరికి అది కట్టించింది? ముంతాజ్ బేగంకి.
ముంతాజ్ బేగం.
ముంతాజ్ బేగం ఎవరు? అంతకుముందు ఒక సైనికాధికారి పెళ్ళాం, వాడిని చంపించి దీన్ని తెచ్చుకున్నాడు. ఓకే,
కా- కానీ అది అప్పుడు అంతా లీగల్ కదండి అది.
అదొక్కటి. ఇంకొక సంగతి చెప్తానండి, ఇంకా దౌర్భాగ్యకరమైన సంగతి.
ఆ, ఉమ్,
అది ఎక్కడో దాదాపు వంద కిలోమీటర్లకు అవతల చచ్చి చచ్చింది. ఎవరు? ఈ ముంతాజ్ బేగం.
ఉమ్,
చస్తే అక్కడే దాన్ని ఖననం చేస్తున్నారు.
ఉమ్.
తాజ్ మహల్ షాజహాన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత అక్కడుండే శవాన్ని తవ్వించి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు ఆరు నెలల తర్వాత.
అవును. హృదయ విదారకమైన వ్యవహారాలండి.
దా మనుస్మృతిలో చాలా ప్రక్షిప్తాలు జరిగినాయి.
ఉమ్,
ఇంగ్లీష్లోనే కాదు, సంస్కృతంలో దాంట్లో కూడా, ఏది ఒరిజినల్ ఒరిజినల్ దాంట్లో కూడా సంస్కృత పద్య సంస్కృత శ్లోకాలు దాంట్లోకి చూపించబడ్డాయి.
ఆ, ఒరిజినల్ సాంస్క్రిట్లో. ఆ, ఉమ్,
అర్థమవుతుందా మీకు?
సార్
సో వాటి వాటి ట్రాన్స్లేషన్స్ అవి చదివి దాన్ని తప్పు అంటే ఎట్లా?
అవును.
సో ఆ విషయంలో అంబేద్కర్ పొరపాటు పడ్డాడు అని చెప్తాను నేను. నాకేం మొగమాటం లేదు.
ఉమ్,
మీకు దా దానికి సంబంధించినంత వరకు మీకు ఇంకొక ఉదాహరణ ఇస్తాను నేను. పంతొమ్మిది వందల తొంభై ఐదులో
ఉమ్,
జైపూర్ హైకోర్టులో ఒక అదే లాయర్స్ బెంచ్ ఉంటుంది కదా, లాయర్స్ అసోసియేషన్ ఒక నిర్ణయం తీసుకుంది.
అవును, Bar.
Bar association, of course ఎంత బారుగుంటుందో తెలియదు,
um,
ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ఏమిటంటే జైపూర్లో జైపూర్ కోర్టులో మొట్టమొదటి శాసనకర్త మనువు, మొట్టమొదటి రాజ్యాంగాన్ని రాసింది ఆయన సార్.
అవును, కోడ్
ప్రపంచం ఒప్పుకుంటుంది.
కోడ్ అవునండి, కరెక్ట్.
ఓకే, మొట్టమొదటి రాజ్యాంగకర్త ఆయన కాబట్టి ఆయన శిలా విగ్రహం ఇక్కడ ఉండాలి అని బార్ అసోసియేషన్ నిర్ణయం తీసుకుంది. దాంట్లో ఇమీడియట్ గా మన వాళ్ళు అందరూ ఉన్నారు కదా, సెక్యులర్ ముసుగులన్నీ, దాన్ని అడ్డుకుంటూ ఒక కేవియేట్ దాఖలు చేశారు.
అవును,
అంటే దాన్ని దాన్ని నిలుపు చేసింది కోర్టు. నిలుపు చేసి వాదనలు జరిగినాయి దాని మీద. ఐదుగురు బెంచీల ధర్మాసనము జైపూర్ హైకోర్టులో ఈ వాదనలు విన్నది. సంస్కరించబడినటువంటి మనుస్మృతి వాళ్లకు ఆయనకు సబ్మిట్ చేయబడింది. ఆ సంస్కరణలు కూడా ఏ ఏ పారామీటర్స్తో సంస్కరణలు చేసి దాంట్లో ఉన్నటువంటి నిక్షిప్తమైన అంటే చొప్పించబడినటువంటి శ్లోకాలని తీసివేసి ఒరిజినల్ శ్లోకాలు మాత్రం ఉండేటట్టుగా కోర్టు ఐదుగురు జడ్జీల ధర్మాసనం ఒకటే తీర్పిచ్చింది, కోర్టు ఆవరణలో మనువు విగ్రహం పెట్టవచ్చు అని. ఇప్పుడు మీరు జైపూర్ హైకోర్టుకి వెళ్తే అక్కడ అద్భుతమైనటువంటి మను మను మహర్షి విగ్రహం మీ కళ్ళకు కనిపిస్తుంది. మనువుని ఒక దుర్మార్గుడుగా చిత్రీకరించారు సార్ ఈ ప్రక్షిప్త శ్లోకాలని ఇచ్చేసుకొని.
అదే అది బేసిక్ గా దాన్ని మొదలెట్టిందే అంబేద్కర్ గారు కదా, తర్వాత ఆయన ఫాలోవర్స్ అందరూ కూడా దాన్ని ఫాలో
సార్. అసలు కాదు కాదు, మీరు అంబేద్కర్ ని తప్పు పట్టకండి.
నేను అంబేద్కర్
అంబేద్కర్ కాదు కాదు, Ambedkar influenced by the Britishers. మీకు ఆ వేదాలని తెలుగులోకి రాశారు, అదే ఇంగ్లీష్లోకి అనువదించారు కదా.
అవును.
ఎవరు? Max Muller. Max ముల్లరే కదా.
అవునండి.
సరే, ఆ కృష్ణ యజుర్వేదం, దాన్ని మీరు ఇంగ్లీష్లో ఏమని చెప్తారు? ఆ ఇంగ్లీష్లో కృష్ణ యజుర్వేదం, దీనికి ఇంగ్లీష్ పదం ఏంది?
అస్సలు very very difficult to tell, అసలు లేదు.
వాడు ఇచ్చినటువంటి ట్రాన్స్లేషన్ ఏందో తెలుసా? బ్లాక్ యజుర్వేద. కృష్ణ యజుర్వేదం అంటే బ్లాక్ యజుర్వేద. ఇంకా
కృష్ణుడు బ్లాక్ గా ఉంటాడు కాబట్టి
కృష్ణ అంటే బ్లాక్ అనే అర్థం ఉంది
ఉంది. కృష్ణ కృష్ణ అంటే నలుపు అనే అర్థం అవును.
ఉంది కానీ అదా దానికి కృష్ణ యజుర్వేదం అని ఎందుకు పెట్టారు దానికి? అట్లుంటుంది ఏది ట్రాన్స్లేషన్స్.
అందులేండి. కానీ మనుస్మృతి అన్న దాని మీద ఆయన ఎందుకు
Hittv యాప్, ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hittv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.